जटाटवीगलज्ज्वलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां।
Welcome back to our channel Aravind Eragadindla. So present అయితే హైదరాబాద్ లో ఫేమస్ కాళీమాత ఇక్కడ ఫలక్నామాలో అయితే ఉంది. సో నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ బ్లాగ్ లో చెప్పాను, లోకల్ ట్రైన్స్ అయితే నేను ఎక్స్ప్లోర్ చేస్తానని చెప్పాను కదా, ఆ డే ఈ రోజు అయితే వచ్చేసింది అనమాట. సో మనం సికింద్రాబాద్ నుంచి ఫలక్నామాకి అయితే మనం లోకల్ ఎంఎంటీఎస్ అయితే వెళ్దాం. సేమ్ ఇప్పుడు నేను ముంబైలో ఎలా అయితే లోకల్ ట్రైన్ ఎక్కానో అలానే ఇక్కడ సికింద్రాబాద్ మన హైదరాబాద్ లో లోకల్ ట్రైన్స్ ఎక్కి అయితే మనం ఫలక్నామాకి అయితే వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ ట్రైన్కి ఒక 10 to 15 minutes అయితే ఉంది. సో మనమైతే ఇదంతా సికింద్రాబాద్ మార్కెట్ అన్నమాట. చాలా మీకు షాప్స్ అని కనిపిస్తున్నాయి కదా, ఆల్మోస్ట్ ఇవే. సో మనం రైల్వే స్టేషన్ అయితే ఇంకా ముందుంది. సో ఈ వీడియో ఎందాకైతే చూసేసి ఫుల్ డీటెయిల్ గా క్లియర్ అయితే ఇస్తాను. ఎవరైనా కొత్త వాళ్ళకైతే మాత్రం బెస్ట్ అన్నమాట. అండ్ అక్కడ ఫలక్నామాలు దిగినాక కాళీమా టెంపుల్కి ఎలా వెళ్ళాలో కూడా పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియో ఎందాక అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియో ఎందాక చూసేస్తాను. మీకు ఇవన్నీ సికింద్రాబాద్ బ్యాక్ సైడ్ ఉన్నా. ఇది వచ్చేసి అల్ఫా హోటల్. మీకు అల్ఫా హోటల్ వెనకాల అయితే నేను పెట్టిన. ఇక్కడ మెట్రో ఉంటది, బ్యాక్ సైడ్ మెట్రో. ఇది వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఇది వచ్చేసి బస్ స్టాప్. ఇక్కడ నుంచి మనం డిఫరెంట్ డిఫరెంట్ బస్సెస్ కూడా వెళ్ళొచ్చు. సో మనం అయితే ఇట్లా వెళ్ళిపోదాం లోపలికి. మనం వచ్చేసి ఇప్పుడు టాక్సీ స్టాండ్ ఇదంతా ఇక్కడ ఉంది. మనం డైరెక్ట్ గా మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోవాలి. Hyderabad railway station front view అయితే ఎలా ఉందన్నమాట మీకు కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి అన్ని ఆటో స్టాండ్స్. ఇప్పుడే మనం ఎంట్రీ తీసేసుకొని లోపలికి అయితే వచ్చేసినాం. వచ్చేసి అన్ని రిజర్వేషన్. సో ప్లాట్ఫామ్ నెంబర్ 1 లో అయితే ఆల్రెడీ ముంబై LLT train అయితే ఆగుందన్నమాట. ప్లాట్ఫామ్ నెంబర్ 1 నుంచి మనం అటు సైడ్ వెళ్ళాల్సినవి. అండ్ అది ఏంటంటే మనకు 2 3 4 5 6 7 8 9 10 10 ఆ లాస్ట్ ఉంది. సో గాయ్స్ ఎంఎంటీఎస్ అయితే ఆల్రెడీ ప్లాట్ఫామ్ నెంబర్ 10 మీదకి అయితే వచ్చి వెయిట్ చేస్తుంది. సో మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఎంఎంటీఎస్ ఎక్కేసి ఇక్కడ నుంచి మనం ఫలక్నామాకి అయితే వెళ్ళిపోదాం. ట్రైన్ లోపలికి అయితే మొత్తానికి చూసేసాం, దూరిపోయినాం పోండి. ఇంకా 2 minutes start అయిపోతుంది. నార్మల్ లోకల్ ఏమంటారు జనరల్ ట్రైన్స్ లా కాదు కదా, మన ఎక్స్ప్రెస్ లా కాదు. సుయ్యం తీసేస్తాడు ఒకటేసారి, ఒక నిమిషం కూడా ఆపలేరు. మేమేమనుకున్నామంటే ఇంకా ట్రైన్ ఎందుకు ప్లాట్ఫామ్ మీదకి రాలేదు అనుకున్నాం, కానీ ఎంఎంటీఎస్ కదా చిన్నగా ఉంటాయి ట్రైన్, ఆల్రెడీ వచ్చి ప్లాట్ఫామ్ మీద వెయిట్ చేస్తుంది. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి అయితే టువర్డ్స్ టు the Nagar. దానికన్నా ముందే మన ఫలక్నామా వచ్చేసేది అనమాట. చూడండి ఒక్కసారి, ఇది వచ్చేసి ట్రైన్ ఆగుంది. ఇది తిరువనంతపురం తమిళనాడు వెళ్తుంది ట్రైన్. ఆపేసింది ముందే. మీకు ఇటు సైడ్ చూపిస్తాను, అక్కడ నుంచి వచ్చాం. చాలా చిన్నగా ఉంది ట్రైన్. అదే ముందు లోకో పైలట్ది, ఇది కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంది. ఇక్కడ నుంచి చూసుకుంటా ఆల్రెడీ మీకు ఒకటి ఇంకా కనిపిస్తుంటే ఇది ప్లాట్ఫామ్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కనిపిస్తుంది కదా మీకు క్లియర్ గా. మీరు అయితే పూర్తిగా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు సికింద్రాబాద్ అని అంటుంది.
సో ఏదో కొత్తగా ఉంది భోగి. ఏం భోగి మరి ఎక్కడిది ఇది? అంటే ఇంజన్ ఇది. ఓకే, ఇది మెడికల్ వ్యాన్స్ అంట. ఇది లింగంపల్లి వెళ్తుంది. తెలిసి టువర్డ్స్ లింగంపల్లి నుంచి సిఎస్ఎంటి ముంబై. ముంబై ట్రైన్ ఇది. ఇంతకుముందు మనం ప్లాట్ఫామ్ నెంబర్ 1 లో చూసాం కదా, అదే ట్రైన్ మాట ఇది. మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది సికింద్రాబాద్ నుంచి. నెక్స్ట్ సీతాఫల్ మండి, తర్వాత ఆర్ట్స్ కాలేజ్, జమునా ఇదొకటి, విద్యానగర్, కాచిగూడ, మలక్పేట్, దబ్రాపూర్, యాకత్పూర్, ఉప్పుగూడ, ఫలక్నుమా. 14 కిలోమీటర్స్ రైడ్ అనమాట ఇది. ఆల్మోస్ట్ 159 అంటే 2కి డెస్టినేషన్ అయితే వీళ్ళు చూపిస్తానని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇక్కడ అయితే 8 మినిట్ డిలే పడ్డది. విద్యానగర్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, అదే అనమాట రోడ్ మ్యాప్. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి కాచిగూడ. విద్యానగర్ నుంచి అయితే మనం బయలుదేరిపోయినాం. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి కాచిగూడ. అంటే సికింద్రాబాద్ నుంచి ఆల్మోస్ట్ 4 స్టేషన్స్ అయితే మనం వచ్చినాం. ఇంకా 5 స్టేషన్స్ అయితే వెళ్ళాలి ఇక్కడికి ఫలక్నామాకి అయితే. కనిపిస్తుంది కదా, ఇదే అనమాట విద్యానగర్. నాకు తెలిసి సేమ్ ఇది కూడా రిటర్న్ వచ్చే ట్రైన్కి కనెక్టివిటీ కావచ్చు. తర్వాత అయితే మనం కాచిగూడ తర్వాత నుంచి ఒక 4 స్టేషన్స్ దాటినాక మనం ఫలక్నామాలోకి అయితే అడుగు పెట్టేస్తున్నాం. మీకు ఇప్పుడు కనిపించే స్టేషన్ వచ్చేసి ఫలక్నుమా స్టేషన్. ఇక్కడ మనకు ట్రైన్స్ అనేవి వేరే వేరే సైడ్స్ అయితే వెళ్తాయి. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అదే వచ్చేసి Falaknuma palace. Half an hour time మాత్రమే ఉంది, మళ్ళీ రైల్వే స్టేషన్ రావాలి, మళ్ళీ బ్యాక్ టు సికింద్రాబాద్ అయిపోవాలి. సో ఈ హాఫ్ అన్ అవర్ జర్నీలో మనం వెళ్ళి టెంపుల్ దర్శనం అయితే చేసుకుందాం. చలో ఇక రైల్వే స్టేషన్ లోపలికి కూడా వచ్చేసినాం. ఫలక్నుమా వచ్చేసినామండి. ఫలక్నుమా రైల్వే స్టేషన్ సింపుల్గా ఉంది. రైల్వే స్టేషన్ అయితే ఖాళీగా చాలా సింపుల్గా ఉంది.
ముందుకు జా, ముందుకు జా.
సో మనం ఎక్కిన ట్రైన్ వచ్చేసి ఇదే అన్నమాట. చిన్న ట్రైన్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది, ఎందుకంటే మనం చాలా వెనకకు ఎక్కినాము, ట్రైన్ చాలా ముందు ఉంది. సో మనం రైల్వే స్టేషన్ లోపలికి అయితే ఎగ్జిట్ అయిపోదాం. మీకు ఇక్కడ నుంచి మీకు ఎగ్జిట్ కనిపిస్తుంది కదా, బుకింగ్ ఆఫీస్. రైల్వే స్టేషన్ ఇది. ఇక్కడ నుంచి ఇదే రోడ్ ఒక 400 మీటర్స్ నడిస్తే మనకు రైట్ సైడ్ లో ఉంది అన్నమాట టెంపుల్. ఒక హాఫ్ డే టైం ఉంది అనుకుంటే మాత్రమే ఈ లోకల్ ట్రైన్స్ అయితే ప్రిఫర్ చేయండి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు. లేదంటే బస్ ఎక్కువ వచ్చేసేయండి. అర్ధ గంట అన్న కాస్త హాఫ్ అన్ అవర్ కాస్త 40 మినిట్స్ అయింది మాకు. ఇక్కడ మధ్యలో ఆపిండు ఒక అరౌండ్ 20 మినిట్స్ ఆపిండు. సో నేనైతే ప్రశాంతంగా రావాలి అంతెందుకు అనుకుంటే మాత్రం లోకల్ ట్రైన్స్కి వచ్చేసేయండి. మంచిగా స్ట్రేట్ రోడ్, ఒకటే రోడ్ ఉంది, ఒక 400 meters, 2 minutes 3 minutes walk ఇది. సో మీరైతే ఇలా కూడా రావచ్చు. 100 మీటర్స్ ఉంటుంది నాకు తెలిసి, ఆల్మోస్ట్ 100 మీటర్స్ వచ్చినా మీకు 300 మీటర్స్ ఉంది. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అరౌండ్ 350 మీటర్స్ నడిచిన తర్వాత 2 మినిట్స్ అనుకో, మనకి 3 అయింది 4 అయింది కూడా అన్నమాట. టెంపుల్ కాళీమా టెంపుల్, ఫలక్ నామా కాళీమాత టెంపుల్. సో మనం స్ట్రేట్ ఇలానే వచ్చినాం. అండ్ టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇదే అన్నమాట. టెంపుల్ ఎంట్రన్స్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంది.
जटाटवीगलज्ज्वलप्रवाहपावितस्थले गलेललम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां।
కాళీమా టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది అనమాట. సో మళ్ళీ మనం రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇంకో 20 మినిట్స్లో సేమ్ మనం వచ్చిన ఎంఎంటీఎస్ అయితే మళ్ళీ ఉంది. ఎంఎంటీఎస్ ఒకటి ఉంది, ఇంకోటి ఎక్స్ప్రెస్ వస్తుంది. సో ఏది ముందు వస్తే అది ఎక్కేసి అయితే మనం సికింద్రాబాద్ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి అయినా 30 మినిట్స్ వెళ్ళిపోతామో 40 మినిట్స్ వెళ్ళిపోతామో చూడాలి మరి. మ్యాక్సిమం అయితే ఈ టెంపుల్కి రావడానికి మీరు నార్మల్గా ప్రిఫర్ చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఈ లోకల్ ట్రైన్స్ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే చాలా ఈజీగా ఉంది రావడానికి. సో మళ్ళీ సిటీ లోపలికి వెళ్ళేసి ఇక్కడికి రావాలంటే అది కూడా ఒక ఇబ్బందే. ట్రైన్స్కి అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఉంది. సో అదే అనమాట రైల్వే స్టేషన్. ఇప్పుడు మళ్ళీ ముందు దాకా వెళ్ళాలి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే do like and share, subscribe మాత్రం మర్చిపోకండి. This is Arun.